హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. నేను బయట నుంచి బజ్జీలు తీసుకుని వెళ్దామను, పకోడా కానీ తీసుకెళ్దామంటే మా అమ్మమ్మ ఏమీ వద్దు నేను చేస్తాను అని అన్నది. సరే అమ్మమ్మ చెయ్యి అంటే నాకు ఇక్కడ జొన్నపిండి, ఉల్లిగడ్డ, కరివేపాకు, కారం, జీలకర్ర, అలాగే కొంచెం మినప్పిండి వేసి చేస్తాను చూడు అంది. సరే అమ్మమ్మ అన్నాను. ఆనియన్స్ కట్ చేసి ఇచ్చాను. ఆనియన్స్ కట్ చేసి ఇచ్చాక అందులోనే ఈ జొన్న పిండి వేసింది. అలాగే కరివేపాకు కూడా వేసింది. అలాగే 1 స్పూన్ కారం వేసింది. 1 స్పూన్ ఉప్పు వేసింది. 1 స్పూన్ కారం వేసాక 1 స్పూన్ జీలకర్ర వేసి బాగా మనం ఉల్లిగడ్డలన్నిటిని, ఆనియన్స్ అన్నిటిని అలా పిండిలో కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులో మినప్పప్పు పిండిని ఇందాక చూపించాను కదా, అది ఇందులో కలిపేసుకోవాలి. దానివల్ల కొంచెం టేస్ట్ అనేది మనకు వస్తుందట. తర్వాత కొంచెం వంట సోడా. ఇప్పుడు ఇవి వేయించుకోవడానికి ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకున్నాను. చూసారుగా, కొన్ని వాటర్ వేసుకొని పకోడాకు ఎలా కావాలో అలా కలిపి పెట్టుకోవాలి. ఇందులో ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. మనం స్పూన్స్తో చేస్తాం, కానీ వెనకటి వాళ్ళు వాళ్ళ చేతితోనే అందాజగా వేస్తుంటారు. చూసారుగా ఫ్రెండ్స్, మనకు ఆయిల్ వేడి అయిపోయింది. మా అమ్మమ్మ వంటకు రెడీ అయిపోయింది. ఇందులో కచ్చాపిచ్చగా దంచిన వెల్లుల్లిపాయలు కూడా వేసేసింది. ఇప్పుడు హీట్ అయిన మన ఈ ఆయిల్లో పకోడీ వేస్తుంది. చూసారు కదా, మనకు పకోడీ రెడీ అయిపోతుంది. ఈ లోపు నేను టీ పెట్టేసానండి. చూసారుగా, పకోడీ వేడివేడి పకోడీ రెడీ అయిపోయింది. ఎంతో క్రిస్పీగా ఎంతో బాగున్నాయండి. జొన్న పిండి కాబట్టి ఇది షుగర్ పేషెంట్లైనా నార్మల్గా బీపీ ఉన్న వాళ్ళైనా హ్యాపీగా తినొచ్చు. అలాగే డైట్ చేసే వాళ్ళు కూడా ఈ జొన్న పిండితో చేసిన ఏ ఐటమ్స్ అయినా హ్యాపీగా తినొచ్చండి. నేను వేసిన ఆయిల్ కూడా కొంచెం కూడా పీల్చుకోలేదండి ఈ జొన్న పిండి వేసినందుకు. నార్మల్గా అయితే మనకు ఆయిల్ కొంచెమన్నా, అంటే మనం ఇప్పుడు ఒక 1 లీటర్ ఆయిల్ పోస్తే అందులో హాఫ్ లీటర్ వరకు అయిపోతుంది, అలా ఏం లేదు.
ఇప్పుడు ఇంకో వైపు కూడా వేసుకున్నానండి. చూసారుగా ఫ్రెండ్స్, జొన్న పిండి పకోడా. ఇది జొన్నపిండి ఆనియన్స్తో చేసిన పకోడీ అండి. దీన్ని మనం మామూలుగా పిల్లలైతే సాస్లో తింటారు, టమాటా సాస్ కానీ టమాటో కచప్లోనైనా తింటారు. ఇక్కడ చూపించిన విధంగా తింటారు. పిల్లలకి ఇలా వేసి ఇచ్చాను. నేను మాకు టీ పెట్టేశానండి. టీలో ఇవి తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఈవినింగ్ పూట ఒక్క 10 మినిట్స్లో మనం బయట ఫుడ్ తినకుండా మనం హ్యాపీగా, ఎందుకంటే బయట ఫుడ్ అనేసరికి ఏ ఆయిల్ వాడిన ఆయిల్లోనే వేస్తుంటారు కదా, అందుకని హెల్త్ ఖరాబ్ అవుతుంది. కాబట్టి ఇలాగనే మనం ఇంట్లోనే హ్యాపీగా చేసుకోవచ్చండి. ఇలా నేను టీ మాకు పెట్టేసుకున్నాను. ఇలా టీలో ఈ పకోడీ తింటే సూపర్గా ఉంది friends. Thanks for watching friends.